వెల్కమ్ టు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ నేను మీ దివ్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంపు కార్యాలయంలో సెప్టెంబర్ పదిహేడు పురస్కరించుకుని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతానికి నిరంకుశ పాలన నుంచి విముక్తి లభించిన సెప్టెంబర్ పదిహేడును పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిర్వహిస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన వేడుక నిర్వహిస్తుందని తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలన పేరుతో గ్రామాలన్నీ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ పోతున్నాడు ప్రభుత్వం పది రోజులు ప్ర ప్రజాపాలన దినోత్సవంగా ప్రభుత్వం కార్యక్రమం చేపట్టాం మరి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రీతా నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాపాలన కార్యక్రమంతో పాటు పేరుతో సంక్షేమ పథకాలు చాలా ప్రవేశపెట్టడం జరిగింది గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం హిందమ రాజ్యంలో పేదరిక నిర్మాణ కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టినటువంటి గొప్ప ప్రభుత్వ ప్రభుత్వంగా వారి పేరు తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి మనందరం కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది అదే కాకుండా నిన్న కూడా చెప్తా ఉన్నారు సంక్షేమ పథకాల్లో గత ప్రభుత్వాలు ఎప్పుడు ఉన్నటువంటి ఇంజిన మైళ్ళతో పాటు రేషన్ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది ప్రజలు కూడా అధేరపడద్దు గత లాగా ప్రజల్ని ఓటు ద్వారా వాడుకొని గద్దిరెక్కి వదిలేసే పరిస్థితి ప్రభుత్వాన్ని కాదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం ఇందిరామ్మ రాజ్యంలో ఎవరికి కూడా నష్టం జరిగే పరిస్థితి ఉండదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం ప్రతి ఆఫీస్లో మరి జెండా ఆవిష్కరణలు తీసుకునే కార్యక్రమం చేయాలని చెప్పి విజ్ఞప్తి